రాయదుర్గం నుండి హైదరాబాద్ వెళ్లే ప్రైవేట్ ట్రావెల్ బస్సులను పోలీసులు ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. బుధవారం రాత్రి రాయదుర్గం పట్టణంలో సిఐ జయనాయక్ ఆధ్వర్యంలో ఈ తనిఖీలు ఆకస్మికంగా నిర్వహించారు. డ్రైవర్ల డ్రైవింగ్ లైసెన్స్ను చెక్ చేశారు. ఫిట్నెస్ సర్టిఫికేట్లు, ఇన్సూరెన్స్ పత్రాలు, వేగ నియంత్రణ పరికరాలను పరిశీలించారు. ఎనభై కిలోమీటర్ల స్పీడుకు మించకుండా వెళ్లాలని డ్రైవర్లకు సూచించారు. నిద్రమత్తు వచ్చినప్పుడు బస్సును సురక్షితంగా పక్కకు ఆపి విశ్రాంతి తీసుకుని తిరిగి ప్రయాణం కొనసాగించాలన్నారు. ప్రయాణికులను క్షేమంగా గమ్యస్థానాలకు చేర్చాల్సిన బాధ్యత డ్రైవర్లపై ఉందన్నారు. నిబంధనలను పాటించకపోతే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
డాక్యుమెంటేషన్ ఉండాలి. దానికి తోడు స్పీడ్ లిమిట్ ఎయిటీనే ఉండాలి. ఆ స్లీపింగ్ అవర్ అవసరమైతే అవసరమైతే రోడ్డు పక్కన పెట్టుకొని పడుకోవచ్చు. బట్ అది కూడా తల్లిదండ్రులు. ఎన్ని గంటలకు పోతుంది? నైట్ ఎన్ని గంటలకు చేరుతుంది? మార్నింగ్ ఫోర్ రూట్ ఎలా? ఇదే సార్, గోల్పల్లికి వెళ్తా, ఇటు అలా అలా వెళ్ళిపోతుంది. దీనికి పర్మిట్ అవన్నీ కరెక్ట్ ఉన్నాయా? ఆ, దానికి దీనికి లోపల సీసీ కెమెరా ఉందా? మన బస్సు స్పీడ్ లిమిట్ ఎంత? థర్టీ ఏంటి
అంటే twenty five
speed bus ఎంత?
Eighty sir, eighty lock sir, lock sir, eighty eight lock
limit లాకా? ఆ.
Sir.
ఇప్పుడు మనం మనం ఎన్ని బస్సులు మొత్తం?
Single
మూడా?
Three నాలుగు ఫిఫ్టీన్ ఉంది. నాలుగు. First last.
రెండు అప్పు, రెండు డౌన్.
Bus.
ఇప్పుడైతే మనకు రీసెంట్గా గుత్తి టోల్ plaza దగ్గర, మరి ఇక్కడ మన ఆత్మకూరు దగ్గర టోల్ ప్లాజా ఉంది కదా, ఆ రెండు టోల్ ప్లాజా దగ్గర ఈ ఏదైతే నైట్ టైం రావడం పోవడం జరుగుతుందో అప్పుడు మా బస్సును చెక్ చేస్తారు.
Seat seat five. Phone number nine double five
చెక్ చేసి అక్కడ Drunk and drive test.
three six three six three eight.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.